Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఎవరైనా కానీ మన ఛానల్కి సబ్ పర్మనెంట్ మెంబర్స్గా కావాలంటే జాయిన్ అయిన బటన్ ప్రెస్ చేసి మీరు మెంబర్గా కావచ్చు. అలాగే వీడియో మొత్తం చూడండి, యాడ్స్ వస్తుంటాయి, స్కిప్ చేయొద్దండి. సో యాడ్స్ వల్లనే మనకి ఛానల్కి ఆదాయం అనేది వచ్చేదన్నమాట. సో ఈరోజు మీ తమ్నైలో చూసినట్లు అందరికీ ఉపయోగపడే టాపికే, మన సబ్స్క్రైబర్స్కే కాదు కొత్త వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ఇది. సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అనేది మనం మ్యూచువల్ ఫండ్లో ఈ ఆప్షన్ని మనము పెట్టుకున్నప్పుడు మంత్లీ ఎంతో కొంత అమౌంట్ అనేది మనం విత్డ్రాల్ అనేది మనం ఇన్వెస్ట్ చేసినటువంటి మన ఫండ్ మ్యూచువల్ ఫండ్లో మనం ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎంతో కొంత అమౌంట్ అనేది మనం ఎవ్రీ మంత్ అనేది మంత్లీ ఇన్కమ్గా మనం పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు గుర్తించాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, సో ఫండు మన కనీసము అది పది నుంచి ఇరవై సంవత్సరాలు రెగ్యులర్గా ఒక ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చేది అయితే సంవత్సరానికి బాగుంటుంది అనమాట. ఇలాంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలంటే, ఎందుకంటే ఇప్పుడు మనము మన ఫండ్ మీద వచ్చే యాన్యువల్ రిటర్న్స్ మీదే కదా మనము విత్డ్రాల్స్ అనేది పెట్టుకునేది, ఎస్డబ్ల్యూపి ప్లాన్ సెలెక్ట్ చేసుకునేది. సో కాబట్టి కనీసం పదహైదు నుంచి పద్దెనిమిది శాతం సంవత్సరానికి రిటర్న్స్ వచ్చే మ్యూచువల్ ఫండ్ని మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ విత్డ్రాల్స్ అనేది రెగ్యులర్గా స్టాండర్డ్గా అంటే మనం అను అనుకున్న విధంగా మనం చేసుకునే అవకాశం ఉంది. ఉదాహరణకి ఒక ఎయిటీన్ పర్సెంట్ మీకు రిటర్న్స్ సంవత్సరానికి గ్రోత్ ఉందనుకోండి, ఆ ఫండ్ మీరు సంవత్సరానికి ఒక తొమ్మిది నుంచి పది శాతం విత్డ్రాల్స్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మీకు తొమ్మిది నుంచి విత్డ్రా పది శాతం అంటే వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేశామనుకోండి, సంవత్సరానికి ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్స్ అంటే లక్ష పద్దెనిమిది వేల రూపాయలు. ఈ పద్దెనిమిది వేలలో వచ్చే రిటర్న్స్లో పదివేల రూపాయలు మనము సంవత్సరాలకి విత్డ్రాల్ చేసుకున్నా మీకు కనీసము ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వందల రూపాయలు నెలకు లక్షకి వచ్చే అవకాశము ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చే ఫండ్ కాబట్టి. రిమైనింగ్ ఏమైతే మనం ఇప్పుడు టెన్ పర్సెంట్ విత్డ్రాల్ చేస్తున్నామో ఎయిట్ పర్సెంట్ మనకి రిటర్న్స్ అనేది మన ఫండ్లో యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ప్రిన్సిపల్ అమౌంట్లో ఆటోమేటిక్గా గ్రోత్ అది యాడ్ అవుతుంది, రెగ్యులర్గా యాడ్ అవుతుంటుంది. లాంగ్ టర్మ్లో చూసినప్పుడు మనకు ఏ ఏ విధంగా అయితే మనము ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే seven to eight percent returns per annum వస్తాయో అదేవిధంగా రిటర్న్స్ వస్తూ ఒక టెన్ పర్సెంట్ కూడా మనము విత్డ్రాల్ రూపంలో ఇక్కడ మ్యూచువల్ ఫండ్లో పెట్టుకుంటున్నాం కాబట్టి మనకు సాటిస్ఫాక్షన్గా అంటే ఎవ్రీ మంత్ ఏదో ఒక ఆదాయం లాగా ఉంటుంది, అలాగే యాన్యువల్గా రిటర్న్స్ కూడా యాడ్ అవుతుంటుంది. ఇలాంటి ఫండ్స్ మనం మినిమం ఒక పదహైదు నుంచి పద్దెనిమిది శాతం యాన్యువల్గా రిటర్న్స్ ఇచ్చే మ్యూచువల్ ఫండ్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు మంచి రెగ్యులర్ ఇన్కమ్ అనేది వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన ఒక వీడియో నేను ఆల్రెడీ చేశాను. అంటే హెచ్డిఎఫ్సికి సంబంధించినటువంటి ఒక మంచి మ్యూచువల్ ఫండ్, ముప్పై సంవత్సరాల మ్యూచువల్ ఫండ్ ఒకటి, ఇప్పటికీ ఎయిటీన్ పర్సెంట్ పర్ యానం రిటర్న్స్ ఇచ్చే ఫండ్ గురించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, మీరు చూడండి. అలాగే ఆ ఫండ్కు సంబంధించిన సమాచారం మీకు కావాలంటే, ఒకవేళ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా నా మొబైల్ నెంబర్స్ ఉంటాయి, నేను లాస్ట్లో నా మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ మొబైల్ నెంబర్ కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అనేవి తెలుసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా పాత వీడియోలన్నీ మీరు దయచేసి చూడండి. అలాగే ఈ నెలలో మనకి ఇరవై ఐదో తారీఖు నిప్పానికి సంబంధించినటువంటి కొత్త ఎన్ఎఫ్ఓ మీకు అందరికీ తెలుసు, అంటే ఇంతకుముందు వీడియో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నాయి. అది కూడా కొత్త ఎన్ఎఫ్ఓ మనకు అప్లై చేసుకోవడానికి ఇరవై ఐదో తారీఖు క్లోజ్ అవుతుంది, సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఈ ఈ నెలలో. మరి దానికి కూడా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే నాకు కాల్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.